నమస్తే, welcome to top story. నేను కావ్య. మీరు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు ప్రజల అనుమతి అవసరమని భావిస్తున్నారా? ఎస్ఆర్ను కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టే విషయంలో ఏపీ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఏదైతే ప్రజలకి తెలియకుండా, ప్రజల అంగీకారం లేకుండా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని చెప్పేసి విద్యుత్ శాఖ మంత్రి గట్టిపాటి రవికుమార్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ విద్యుత్ శాఖ అధికారులకు కూడా కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే స్మార్ట్ మీటర్లపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు కావచ్చు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కొన్ని వీడియోలు కావచ్చు, ఇవన్నీ అపోహాలు, వీటన్నిటినీ నమ్మొద్దు అని చెప్పేసి మంత్రి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే స్మార్ట్ మీటర్లపై ప్రజలకి కొంత అవగాహన ఉండాలి, దాని గురించి తెలియాలి, స్మార్ట్ మీటర్ అంటే ఎట్లా వర్క్ చేస్తుంది ఏందని చెప్పేసి అవగాహన ఉండాలి, వాళ్ళకి ఆ అవగాహన కల్పించాలని చెప్పేసి కూడా అధికారులకి మంత్రి రవికుమార్ చెప్పడం జరిగింది. వాళ్ళకి అవగాహన, ప్రజలకి అవగాహన కల్పించండి అని చెప్పేసి. ఏదైతే ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి నియోజకవర్గంలో 10,000 PM Surya Ghar కనెక్షన్లు ఇవ్వాలని కూడా మంత్రి చెప్పడం జరిగింది. ఏదైతే స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఏంటంటే ప్రజల అనుమతి లేకుండా, ప్రజలకి తెలియకుండా, ప్రజల అంగీకారం లేకుండా ఇళ్లకు స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, పెట్టబోము అని చెప్పేసి కూడా మంత్రి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇన్ని రోజులు ఏదైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తలకి మంత్రి ఒక పులి స్టాప్ అయితే పెట్టాడని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజలకి తెలియకుండా, ప్రజల అనుమతి లేకుండా ఇళ్లకు స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని చెప్పేసి అక్కడ విద్యుత్ శాఖ అధికారులకు కూడా మంత్రి గట్టిపాటి రవికుమార్ ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళకి తెలియకుండా, వాళ్ళ అంగీకారం లేకుండా ఈ స్మార్ట్ మీటర్లు బిగించొద్దు అని చెప్పేసి కూడా మంత్రి చెప్పడం జరిగింది. ఏదైతే విశాఖపట్నంలో విద్యుత్ శాఖపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ అయితే ఒక సమీక్ష సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే స్మార్ట్ మీటర్లపై అధికారులకి పలు సూచనలు కావచ్చు, దానికి సంబంధించి క్లారిటీ కావచ్చు, అంటే స్మార్ట్ మీటర్లు ఎట్లా వర్క్ చేయాలి, ఏంది, ఎవరికి పెట్టాలి, ఎవరికి పెట్టొద్దు అని చెప్పేసి అధికారులతో చర్చించడం జరిగింది. ఇక ప్రజల ఆమోదం లేకుండా కూడా ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళొద్దు, ప్రజలకి తెలియకుండా ఏ విషయంలోనూ ముందుకు వెళ్ళొద్దు, ప్రజల అనుమతితోటే వీటన్నిని మనం ప్రొసీడ్ కావాలని చెప్పేసి కూడా అక్కడ విద్యుత్ శాఖ అధికారులతో చర్చించడం జరిగింది. అక్కడ ఒక పెద్ద సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయానికి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టము అని చెప్పేసి కూడా మంత్రి స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే వ్యాపార సంస్థలకు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఈ ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు పెట్టినట్టయితే మంత్రి వివరించడం జరిగింది. మరోవైపు ఏదైతే స్మార్ట్ మీటర్ల గురించి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు కావచ్చు, అవన్నీ అసత్యాలు. ఏదైతే ప్రజల అంగీకారం లేకుండా, ప్రజలకి తెలియకుండా ప్రతి ఒక్క చోట స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అనేసి మేము ఒక క్లారిటీ ఇస్తున్నాం. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను మాత్రం ప్రజలు నమ్మొద్దు, అవన్నీ అసత్యాలు అని చెప్పేసి రవికుమార్ చెప్పడం జరిగింది. అయితే ప్రజలకు వీటిపై కొంత అవగాహన కల్పించాలని కూడా మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకి కూడా చెప్పడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం పథకమైన పిఎం సూర్యఘర్ పథకం కింద ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి నియోజకవర్గంలో 10,000 కనెక్షన్లు కూడా ఇవ్వాలని మంత్రి సూచించడం జరిగింది. ఏదైతే స్మార్ట్ మీటర్లకి సంబంధించి ఏదైతే సెంట్రల్ నుంచి వస్తున్న సూచనలను బట్టి ఈ స్మార్ట్ మీటర్ అన్ని ఒక నియోజకవర్గంలో 10,000 కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా మంత్రి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎక్కడిస్తారు, 10,000 కనెక్షన్లు అంటే ఇది ఎక్కడిస్తారు ఏంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే డిమాండ్కు తగిన విధానం విద్యుత్ సరఫరా ఉండాలని, ఎక్కడైనా వోల్టేజ్ సమస్యలు ఉంటే, లో వోల్టేజ్ కావచ్చు, ఇంకేదైనా సమస్యలు కావచ్చు, అక్కడ ఉంటే పరిష్కరించాలని కూడా అధికారులని ఆదేశించడం జరిగింది. ఏదైతే విద్యుత్కి సంబంధించి ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎక్కడ రెక్టిఫై చేయాలి ఏంది అని చెప్పేసి కూడా వాళ్ళకి ఎప్పుడు వచ్చిన ప్రాబ్లమ్ని అప్పటికప్పుడే రెక్టిఫై చేయాలని చెప్పేసి కూడా ప్రజలని వాళ్ళకి అధికారులకి చెప్పడం జరిగింది. ఇక ఆర్టీఎస్లో భాగంగా అన్ని రాష్ట్రాల్లోనూ కేంద్రం ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తుందంటున్నారు కూడా. ఇది ఒకటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. Not only Andhra Pradesh, ప్రతి రాష్ట్రంలోని ఇవన్నీ తీసుకురావాలని కూడా కేంద్రం ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, వాణిజ్య సముదాయాలు కావచ్చు, అది ఎక్కడైతే అధిక విద్యుత్ వాడే వారికి మాత్రమే ఈ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయనట్లు కూడా విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదైతే ఇప్పుడు మన చిన్న ఇళ్ళకి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీటికి కాకుండా ఎక్కడైతే విద్యుత్, ఎక్కడైతే కరెంట్ ఎక్కువ కాలుతుందో, ఏ సంస్థలకైతే కరెంట్ ఎక్కువ కాలుతుందో ఆ సంస్థలకి మాత్రమే ఈ స్మార్ట్ మీటర్ అనేది బిగించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఒక క్లారిటీ బిగిస్తామని చెప్పేసి కూడా అక్కడ అధికారులు కూడా స్పష్టం చేయడం జరిగింది.
దీనికి సంబంధించి ఈ స్మార్ట్ మీటర్లకి సంబంధించి కొన్ని అపోహలు కూడా ఉంటాయి. ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఎక్కువ ఛార్జీలు వస్తాయేమో, ఇంకెక్కువ పెరుగుతాయేమో అని చెప్పేసి కొన్ని అపోహలు కూడా ఉంటాయి. ఆ అపోహలకు సంబంధించి కూడా అక్కడ అధికారులు కూడా స్పష్టం చేయడం జరిగింది. వీటి వల్ల ఎలాంటి అదనపు ఛార్జీలు కానీ ఎక్కువ ఛార్జీలు కానీ ఉండవని చెప్పేసి ఇలాంటి అపోహలని నమ్మొద్దని చెప్పేసి ముందుగా స్పష్టం చేస్తున్నారు. ఇదే స్మార్ట్ మీటర్ల వల్ల ఛార్జీలు ఎక్కువ రావడం, ఎక్కువ పెరిగిపోవడం ఇవన్నీ నమ్మొద్దు. ఇప్పుడున్నలాగానే ఈ స్మార్ట్ మీటర్లు పనిచేస్తాయి, మీకు ఏ రకంగానైతే కరెంటు బిల్ వస్తుందో అదే రకంగా ఇది ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు ఈ అపోహలు నమ్మకుండా ఉండండి అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే స్మార్ట్ మీటర్ల ఏర్పాటుతో పవర్ ట్రిప్ ఏదైతే మనం అనుకుంటున్నాం పవర్ ట్రిప్ అయింది అని చెప్పేసి అంటుంటారు కదా, ఆ సమయంలో కరెంట్ సరఫరాను వేగంగా పునరుద్ధరించేందుకు వీలవుతుందని వివరిస్తున్నారు. ఏదైతే ట్రిప్ అయ్యే సమయంలో మన కొన్ని అదేమంటారు లోడ్ ఎక్కువ కావడం ఇలాంటి సిచ్యువేషన్స్లో పవర్ ట్రిప్ అయిపోతుంది. అలాంటి టైంలో ఇది వేగంగా పనిచేయడానికి కూడా ఈ స్మార్ట్ మీటర్ యూజ్ అవుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. అయితే స్మార్ట్ మీటర్ల ద్వారా అధికంగా కరెంటు బిల్లులు వస్తాయంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు మాత్రం నమ్మొద్దు, ఇవన్నీ అపోహాలు, ఇప్పటివరకు ఈ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను దయచేసి నమ్మకండి అని చెప్పేసి మంత్రి గట్టిపాటి రవికుమార్ అయితే చెప్పడం జరిగింది. దాంతోపాటు విద్యుత్ శాఖ అధికారులు కూడా దీనివల్ల ఎలాంటి మైనస్ లేదు, దీనివల్ల కరెంటు బిల్ ఏ రకంగా ఉందో అదే రకంగా ఉంటుంది, కాకపోతే మనకి ట్రిప్ అయ్యే సమయంలో కొన్ని పనులు వేగంగా అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ విద్యుత్ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే తాజాగా ప్రజల అంగీకారం లేకుండా మాత్రం ఈ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయవద్దని కూడా అధికారులని మంత్రి ఆదేశించడం జరిగింది. మొత్తానికి ఈ స్మార్ట్ మీటర్లకి సంబంధించి ఈరోజు విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ అపోహాలు, దయచేసి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మొద్దు అని చెప్పేసి అక్కడ విద్యుత్ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు విద్యుత్ శాఖ మంత్రి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి స్మార్ట్ మీటర్లకి సంబంధించి ఏ రకంగా యూజ్ అవుతుంది, ఏ రకంగా యూజ్ కావద్దు, ఎవరికి యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ కాదు అని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే అధిక విద్యుత్ యూజ్ చేసే సంస్థలు కావచ్చు, విద్యుత్ని ఎక్కువ వాడే సంస్థలు కావచ్చు, అక్కడ ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా ప్రజలు అంగీకరిస్తేనే, ప్రజలు ఓకే అంటేనే ఆ స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి స్మార్ట్ మీటర్లకి సంబంధించి ఇది ప్రజల అభిప్రాయం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ కాదు, దీని స్మార్ట్ మీటర్ల పైన మీ ఒపీనియన్ ఏందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది వాటి TOP STORY. చూస్తూనే ఉండండి FAST NEWS. నేను మీ కావ్య.